ఇక తిరుపతిలో హోటల్స్ దందా పెచ్చుమీరుతుంది. తిరుపతిలో ఆహార తనిఖీలు లోపించడంతో ఫుట్పాత్ పై ఉన్న టిఫిన్ సెంటర్లు మొదలుకొని స్టార్ హోటల్ వరకు నిలువు దోపిడీ చేస్తున్నారు. కుళ్ళిన కూరగాయలతో యాత్రికులకు భోజనాలు పెడుతున్నారు. ఇక తిరుపతి మున్సిపాలిటీలో నాణ్యతకు పాటించని హోటల్స్ 157 ఉన్నాయని సమాచారం. నగరంలో అధికారుల పర్యవేక్షణ లోపించడంతో విచ్చలవిడిగా ఆహారాన్ని కల్తీ చేస్తున్నారు. సంపాదనే ధ్యేయంగా తిరుపతి నగరంలో యథేచ్ఛగా హోటల్ యజమానులు దందా చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి తిరుపతికి వచ్చే భక్తులు, ప్రయాణికులకు నాణ్యమైన ఆహారం అందేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రవివర్మ లైవ్లో అందుబాటులో ఉన్నారు. రవివర్మ, ఎటువంటి అప్డేట్స్ ఇవ్వండి.
ఎస్ సాయిద, ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం తిరుపతి. ప్రముఖ పుణ్యక్షేత్రంగాను ప్రముఖ పర్యాటక క్షేత్రంగాను తిరుపతి బాసిల్లుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రపంచవ్యాప్తంగా రోజుకి లక్షలాది మంది అటు యాత్రికులు, భక్తులు, పర్యాటకులు తిరుపతికి వస్తూ పోతూ ఉంటారు. దీనిని ఆసరాగా చేసుకున్నటువంటి తిరుపతి నగరంలో ఉన్నటువంటి తిరుపతి నగరులు, అలాగే తిరుపతి నగరం నుంచి స్థిరపడినటువంటి కొంతమంది యజమానులు హోటల్స్ నిర్వహణ విధానంలో అంటే ఆదాయాన్ని మార్గంగా చేసుకుని హోటల్స్ నిర్వహణ విధానానికి అత్యధికంగా ప్రోత్సాహం కలుగుతూ ఉంది తిరుపతిలో. ఈ నేపథ్యంలోనే దాదాపు ఫుట్పాత్ మీద ఉంటే ఇడ్లీ అంగడి మొదలుకొని రెస్టారెంట్లు, స్టార్ హోటల్ వరకు ఒక్క తిరుపతి నగరంలోనే 10,000కు పైగా ఉన్నాయని చెప్పేసి గణాంకాలు సూచిస్తూ ఉన్నా కూడా అది అధికారికంగా కాదు, అనధికారికంగా ఉన్నాయని చెప్పి తెలుస్తూ ఉంది. ఇదే కాకుండా ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి. అంటే ప్రపంచంలో స్టార్ హోటళ్ళు అంటే ఢిల్లీ, ముంబై లాంటి తాజ్ హోటళ్ళు ఉన్నటువంటి హోటళ్ళు వాళ్ళ బ్రాంచ్ కూడా తిరుపతిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక భావన సర్వత్రా నెలకొని ఉంటుంది. ఎక్కడ లేకపోయినా దేశంలో తిరుపతిలో తమ హోటల్స్ నిర్వహణ హోటల్స్ ఏర్పాటు చేయాలని చెప్పి ఆశ తిరుపతిలో ఏర్పాటు చేయాలని ఆశ సర్వత్రా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే దీనిని ఆసరాగా తీసుకొని నిర్వాహకులు అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు సంపాదించాలనే ఉద్దేశంతోనే ఇలాంటి దోపిడీకి పాల్పడుతున్నారు. కల్తీ ఆహారానికి ఒడిగడుతున్నారు. ముఖ్యంగా సింథటిక్ పదార్థాలతో కూడినటువంటి ఆహారాన్ని ఎక్కువగా భక్తులు ఇక్కడ వడ్డీ వారిస్తున్నారు. ఇలాంటి సింథటిక్ ఆహార పదార్థాలు వాడడం వల్ల, అలాగే క్యాన్సర్ కారకాలతో ఉన్నటువంటి ఆహారం వాడడం వల్ల ప్రజలు అనారోగ్యాన్ని బారిన పడుతున్నారని చెప్పేసి సర్వత్రా డాక్టర్ల యొక్క వైద్య పరీక్షల్లో కూడా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే సింథటిక్ ఆహార వినియోగం వల్ల అంటే రంగు, రుచి, వాసన రావడమే కాక గుండెకు సంబంధించిన వ్యాధులు కూడా వస్తాయని చెప్పేసి వైద్యులు సైతం సూచిస్తున్నారు. ఇలాంటి పదార్థాలను తిరుపతిలో నిత్యం వండి వారిస్తూ భక్తులకు భక్తులకు విక్రయిస్తుంటారు. ఇలాంటి వాటి పట్ల ప్రభుత్వ యంత్రాంగం నియంత్రణ లేదు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు వీటి పట్ల పూర్తి స్థాయి నియంత్రణ లేదు, పర్యవేక్షణ లోపం ఉంది. దీని కారణంగానే ఎవరు అడిగే వాళ్ళు ఎవరు లేరనే భావనతోనే హోటళ్ళలో దోపిడీ విధానం పెచ్చుమీరిందని చెప్పేసి సర్వత్రా ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ హోటళ్ళకు వచ్చే అంటే స్టార్ హోటళ్ళకైతే ఉన్నత వర్గాలకు చెందిన వారు వస్తారు. అలాంటి వారు ఉన్నత వర్గాలు వెళ్ళే వాళ్ళకు స్టార్ హోటల్లో ఎంతో అంతో కొంత ప్రమాణం, నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి ఆహారం లభిస్తుంది. అయితే చిన్న మధ్య తరగతి, పేద తరగతి వారికి మాత్రం ఎలాంటి స్టార్ హోటల్కి పోయే అవకాశం లేదు. కాబట్టి దీనిని ఆసరాగా చేసుకొని రెస్టారెంట్లు, అలాగే ఫుట్పాత్ మీద ఉండే సామాన్య హోటల్స్, వీటన్నిటికి కూడా మధ్య తరగతికి, చిన్న తరగతి, సామాన్య మధ్య తరగతి వాళ్ళకు ఏర్పాటు చేసిన రెస్టారెంట్లో ఇలాంటి సింథటిక్ ఆహారం, క్యాన్సర్ కాల్కార్తో కూడినటువంటి ఆహారం ముఖ్యంగా ఎక్కువగా అందుబాటులోకి వడ్డీ వారిస్తున్నారు భక్తులకి. దీని కారణంగానే అనారోగ్య పాలవుతున్నారు. ఇదే కాకుండా వారు తెచ్చినటువంటి ఆహార పదార్థాల్లో కూడా పురుగులు, అలాగే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి నాణ్యత లేనటువంటి పదార్థాలను, కూరగాయలు వీటిని వడ్డీ వారించడం వల్ల కూడా అనారోగ్య పాలవుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ అనారోగ్యానికి పాలైన వారు భక్తులు కంప్లైంట్ ఫిర్యాదు చేసేందుకు అవకాశం లేని కారణంగానే ఎవరు ప్రశ్నిస్తారనే ధీమాతో ఇక్కడ హోటళ్ళు కల్తీకి పాల్పడుతున్నాయి. అదే కాకుండా డిస్ప్లేలో అంటే హోటల్స్లో డిస్ప్లే ఏర్పాటు చేసినటువంటి బోర్డులో కూడా ఎవరికి ఫిర్యాదు చేయాలని చెప్పి నా నంబర్ కూడా నోట్ చేయకపోవడం హాస్యాస్పదం. ముఖ్యంగా హోటల్స్ ఏర్పాటు చేసేటప్పుడు ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఫిర్యాదుదారునికి ఏదైనా హోటల్స్లో ఇబ్బందులు కలిగేటట్లయితే పలానా నంబర్కి ఫిర్యాదు చేయాలని చెప్పేసి నిబంధన పొందుపరిచి ఉన్నా కూడా వాటిని ఇక్కడ ప్రస్తావించకపోవడం, హోటల్లో డిస్ప్లేలో ప్రస్తావించకపోవడం అది విచారకరం. వీటి పట్ల, ఇలాంటి వాటి పట్ల ప్రభుత్వం దృష్టి సారించాలి. ఫుడ్ సేఫ్టీ అధికారులు వాటి ఇలాంటి నిర్వహణ లోపభూయిష్టంగా ఉండడం వల్లే తిరుపతిలో ఈ అనేక రకాల హోటల్స్లో ఇలాంటి నాసిరకమైన ఆహారాన్ని వండి వారిస్తూ ఆదాయం మూటగట్టుకుంటున్నారు హోటల్స్ నిర్వాహకులు. ఇక్కడైనా ప్రభుత్వం ఇలాంటి వాటి పట్ల దృష్టి సారించి నాణ్యమైన అంటే రుచి, నాణ్యమైన ఆహారాన్ని భక్తులకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి భక్తులందరూ కూడా పేర్కొంటున్నారు. ఆ దిశగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం తిరుపతి లాంటి పర్యాటక ప్రాంతాల మీద భక్తులను దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఆ నాణ్యమైన ఆహారం పొందేలా చర్యలు చేపట్టాలని చెప్పేసి భక్తులు కూడా పేర్కొంటున్నారు. ఆ దిశగా ఫిర్యాదు కూడా చేశారు. టీటీడీ ఉన్నదైతే కేవలం తిరుమలకే పరిమితం అవుతా ఉంది తప్ప తిరుపతి పట్ల దృష్టి సారించడం లేదని చెప్పే భావన కూడా భక్తుల్లో వ్యక్తమవుతోంది. వీటన్నిటిని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని పూర్తి స్థాయి భక్తులకు ఆ నాణ్యమైన ఆహారం లభించేలా తగు చర్యలు చేపట్టాలని చెప్పేసి అధికారులు అయితే భక్తులు ఫిర్యాదు చేస్తున్నారు అధికారులకి. ఇది సాయిదా.
Right, thank you Ravi Varma.
సేఫ్టీ కమిషనర్ గారు మరియు లీగల్ మెట్రాలజీ కంట్రోల్ గారి ఆదేశానుసారం ఫుడ్ సేఫ్టీ టీంలు 20, లీగల్ మెట్రాలజీ టీంలు 20తో కలిపి తిరుపతి పట్టణంలో ఉన్న ప్రముఖ హోటల్స్ అన్నిటి కూడా రైడ్ చేయడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం, లాస్ట్ 6 మంత్స్ క్రితం రైడ్ చేసి చాలా కేసులు పెట్టడం జరిగింది. అయినా కానీ ఈ పట్టణంలో ఏంటంటే రోజు 50,000 నుంచి 1,00,000 మంది వస్తూ ఉన్నారు. డీప్ ఫ్రీజ్ చేసి ఇప్పుడు యాక్చువల్గా వండిన పదార్థాలు స్టోర్ రూమ్లో, ఏది స్టోర్ రూమ్లో కాదు, కోల్డ్ రూమ్లో మళ్ళీ డీప్ ఫ్రీజర్స్ పెడతా ఉన్నారు. చికెను, మటను, తర్వాత టిక్కా, తర్వాత నూడిల్స్, రైసు, మామూలు వండిన రైస్ కూడా కోల్డ్ రూమ్లో పెట్టి సర్వ్ చేయడానికి సిద్ధంగా ఉంది. వీటన్నిటి శాంపిల్స్ ఇస్తూ ఉన్నాం. యాక్చువల్గా ఏంటంటే